హాయ్ అండి, ఈరోజు వీడియోలో హ్యాండ్కి ఇన్విజిబుల్ పైపింగ్ ఎలా వేసుకుంటారో కొత్త వారి కోసం అయితే చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ వచ్చేసి నేను హ్యాండ్ తీసేసుకున్నాను. సైడ్కి చిన్న చిన్న అతుకులు పడతాయి హ్యాండ్ లూజ్ దగ్గర, ఆర్మ్ లూజ్ దగ్గర. సో నేనైతే జాయింట్ చేసేసుకున్నాను. నెక్కి వేయాలనుకుంటే క్రాస్కున్న క్లాత్ని తీసుకుంటే సరిపోతుంది. అదే నడుముకు వేయాలన్నా హ్యాండ్కి వేయాలన్నా స్ట్రైట్గా ఉన్న క్లాత్ అయితే సరిపోతుంది. లేదంటే క్రాస్గా ఉన్న క్లాత్ అయినా సరిపోతుంది. కానీ నెక్కు మాత్రం స్ట్రైట్గా ఉన్న క్లాత్ని తీసుకుంటే ఫినిషింగ్ రాదు. ఇది ఇన్విజిబుల్ పైపింగ్ కాబట్టి నేను 1 ఇంచ్ తోటి అయితే ఇలాగా కాపర్ క్లాత్ ఉన్న టిష్యూ క్లాత్ తీసుకున్నాను. ఈ క్లాత్ వచ్చేసి మనకి బయట పర్ మీటర్ 120, 100 అలా దొరుకుతుందండి. మంచి క్వాలిటీ తీసుకున్నామంటే షైనింగ్ బాగుంటుంది. తక్కువ క్వాలిటీ తీసుకుంటే షైనింగ్ బాగోదు. నేను తీసుకున్న క్వాలిటీ వచ్చేసి మాకు టైలర్స్ కాస్ట్ వచ్చేసి 100 రూపీస్ తీసుకున్నారు. బయట వాళ్ళకైతే 120 అలా తీసుకుంటారండి. నేను 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకున్నాను. మధ్యలో పెట్టేసుకుని, అంటే క్లాత్కి మిడిల్లో పెట్టుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్తున్నాను. ఇలాగా చూడండి, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్తున్నాను. ఇప్పుడు మనకి ఖర్చుకి ఎంత కావాలో అంత ఉంచేసుకుని మిగతా క్లాత్ అంతా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా సదిరేసుకుని నార్మల్ పాదంతో, కావాలనుకుంటే మీరు సింగిల్ పాదం సెట్ చేసుకోవచ్చు. నేను నార్మల్ పాదంతోనే వేస్తున్నాను. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వచ్చేసేయండి. మనకి పాదం నుంచి డిఫరెన్స్తో ఉంటే సరిపోతుందండి, ఇంక అంతకన్నా మించి ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు నేను హ్యాండ్ పైన ఒక మార్కింగ్ వేసుకున్నాను ఫ్రంట్ లోత్ అని తెలియడానికి. దానిపైనే నేను క్లాత్ని పెట్టుకుని స్టిచ్ చేసుకుంటున్నాను. ఇలా పెట్టేసుకోండి. హ్యాండ్ లూజ్ దగ్గర పాదం నుంచి డిఫరెన్స్ అన్నాను కదా, అంతే ఉంచుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా చూడండి ఎలాగైతే కుడుతున్నానో అలాగా నార్మల్ పాదంతో ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీనిపైన మనం ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుని ఇలా ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుని మళ్ళీ స్టిచ్ చేసేసుకోవాలి. నేను చూపిస్తాను చూడండి. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇది ఎగస్ట్రా క్లాత్ కట్ చేసేసుకుందాం. మనకి బార్డర్ పెద్దగా వచ్చింది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. కింద ఒరిజినల్ క్లాత్ ఉంది, మధ్యలో మనం పైపింగ్ క్లాత్ ఉంది, అంటే ఆల్రెడీ కుట్టేసాం కదా. అలా పెట్టుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్తే అప్పుడు మనకి క్లాత్ అనేది కరెక్ట్గా మిడిల్లో ఇన్విజిబుల్ అనేది వస్తుందన్నమాట. చూడండి, ఇక్కడ కొంచెం ఎగస్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసాను, లేదంటే లావుగా కనిపిస్తుంది. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు స్టిచ్ వేసుకుంటే బాగుంటుంది. ఇంక ఇలా ఓపెన్ చేసేసుకుని నీట్గా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇలాగా థ్రెడ్ పక్కన కుట్టు పడేటట్టు స్టిచ్ వేసుకోండి. క్లాత్ అనేది లోపలికి వెళ్ళకుండా చూసుకుని చేత్తోటి, ఎడమ చేత్తోటి ఇలా లాగాలన్నమాట. ఇలా లాగితే సరిపోతుంది. ఇలా లాగుతూ స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇదంతా కూడా నార్మల్ పాదంతోనేనండి, ఎక్కడా కూడా నేను సింగిల్ పాదం వాడలేదు. ఇది బాగా పల్చగా క్లాత్ ఉంది, బయటికి కనిపిస్తుంది లైనింగు, అందుకని జాయిన్ చేస్తున్నాను ఇలాగా. ఇలా పైనుంచి చేస్తే ఫినిషింగ్ అనేది ఇంకా బాగా కనిపిస్తుంది అనమాట. ఇలా మొత్తం నీట్గా ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా తిప్పేసుకుని స్టిచ్ వేసేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలా క్రాస్గా 2 ఇంచులు వెడల్పు ఉంది కదా, ఇలా క్రాస్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఆర్మ్ లూజ్ కరెక్ట్గా పెట్టేసుకుని హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా ఉండాలి. ఆర్మ్ లూజ్ దగ్గర ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసేయండి. ఇలా సగానికి పెట్టేసుకుని ఇలాగా ఇలా కట్ చేసుకోండి. అంతే. చూసారా ఎంత చక్కగా ఉందో. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. అంతేనండి, నేను చెప్పినట్టు మీరు స్టిచ్ చేశారంటే మాత్రం ఇంతే బాగా ఫినిషింగ్ వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసింది ఇన్విజిబుల్ పైపింగ్. నెక్ కూడా అలా వేసుకోండి. ఆల్రెడీ మన వీడియోస్ చాలా ఉన్నాయి. సో ఇదండి ఈరోజు video. Thank you for watching.